నమస్కారం ఫ్రెండ్స్, మీ ఎవరికైనా గుర్తుందా? రెండేళ్లకు ముందు ఎండాకాలం వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. ఇదిగోండి ఆర్టికల్ చూడండి. ఈ సంవత్సరమే హాటెస్ట్ సమ్మర్ ఎవర్ అని చెప్పారు. ఆ సంవత్సరం ఇండియాలో ఎంత దారుణమైన వేడి క్రియేట్ అయిందంటే ఇరవై రెండు ఏళ్ల రికార్డ్ని బ్రేక్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో వేడి ఎంత ఎక్కువగా ఉనిందంటే సైంటిస్టులందరూ చెప్పారు ఇది రెండు వేల సంవత్సరంలో భూమి యొక్క నార్దర్న్ హెమిస్ఫియర్లో హాటెస్ట్ సమ్మర్ అని చెప్పారు. ఆ తర్వాత మనము రెండు వేల నాలుగుకి రావచ్చు. January twenty twenty four hottest January ever recorded. February twenty twenty four hottest February ever recorded. March twenty twenty four hottest March ever recorded. April twenty twenty four hottest month ever recorded. Guys, చివరిగా ఈ పదకొండు నెలలుగా భూమిలో ఈ వేడి విషయంలో రికార్డుకు పైన రికార్డ్ బ్రేక్ అవుతూనే ఉంది. ఇప్పుడు మీరు ఎంత హీట్ ని ఉపయోగిస్తున్నారో అది నార్మల్ కాదు. తర్వాత మీరు ఒంటరిగానూ లేరు. యాక్చువల్ గా లాస్ట్ ఇయర్ సౌత్ ఇండియాలో, సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా రికార్డ్ బ్రేకింగ్ ఈవెంట్స్ ని మనం చూస్తూనే ఉన్నాము. వియత్నాం, సింగపూర్, మలేషియా, ఇండోనేషియా ఇలాంటి అన్ని చోట్ల ఇలాంటి అన్బేరబుల్ టెంపరేచరే. ఫిలిప్పైన్స్ లో హీట్ ఇంటెక్స్ యాభై మూడు డిగ్రీ సెల్సియస్ ని క్రాస్ అయ్యింది. ఉత్తరాఖండ్లో ఫారెస్ట్ ఫైర్ ను చూసాము. నెల మొదలై ఒక్కరోజు కూడా కాలేదు. ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ లో కూడా ఫారెస్ట్ లో ఫైర్ అయింది. ఈ దేశమంతా హీట్ వేవ్ వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు. కానీ కేరళ లాంటి చోట్లలో మామూలుగా హీట్ వేవ్స్ అవదు. కానీ ఇప్పుడు north India, central India, Delhi లాంటి చోట్ల కూడా నలభై ఆరు డిగ్రీ సెల్సియస్ అంట. దీనంతటికీ ముఖ్య కారణం గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్. ఇది మాత్రమే కారణమని అనుకుంటున్నారా? కాదు. సో మనం ఈ వీడియోలో చూడబోయేది ఇన్ని సమస్యలకు ఉన్న రెండు కారణం, ఆ తర్వాత అది కాకుండా లోకల్ లెవెల్ సొల్యూషన్. ఇందులో నుంచి తప్పించుకోవడానికి మనం ఏం చేయాలో చూద్దాము. ముందు మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి గాయస్. ఈ ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ ఇండియా తర్వాత సౌత్ ఈస్ట్ ఏషియాలో మాత్రం కాదు, భూమిలో ఉన్న ఒక్కొక్క చోట్ల మనం చూడగలుగుతాము. ఈ నెల సౌత్ అమెరికాలో ఏం జరిగింది రండి చూద్దాము.
దాదాపు ఎనభై మూడు మంది చనిపోయారు. అనుకోకుండా బ్రెజిల్లో కురిసిన భారీ వర్షం వల్ల చాలా మంది కనబడకుండా పోయారు. అంతేకాకుండా పన్నెండు వందల మంది ప్రజలు అక్కడి నుంచి వేరే చోటికి వెళ్లిపోయారు.
బ్రెజిల్లో ఎంత దారుణమైన ఫ్లడ్ వచ్చిందంటే ఒకటిన్నర లక్షలకు పైన ప్రజలు డిస్ప్లేస్ అయ్యారు. దేశమంతా నీటిలో మునిగిపోయింది. సౌత్ ఆఫ్రికాలో ఏం జరిగింది? ఒక భయంకరమైన ఒక డ్రౌట్ సిచ్యువేషన్ ని మనం చూసాము.
సౌత్ ఆఫ్రికాలో కరువు కారణంగా ప్రజలు జీవితంలో ఆహారం కోసం కూడా కష్టపడుతున్నారు.
దీని గురించి ఇక్కడున్న ప్రజల్ని నేను విచారించినప్పుడు అసలు ఈ కరువు ఎప్పుడొచ్చిందని అడిగితే అదేంటంటే దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఏడుని చెప్తున్నారు. ఇది నార్మల్ సర్కమ్టెన్స్ అయ్యే అవకాశం లేదు.
ఇలాంటి ఒక డ్రౌట్స్ చాలా ఏళ్ళగా రాలేదు. అందువల్ల ఎన్నో సదర్న్ ఆఫ్రికన్ కంట్రీస్ అన్ని దేశాల్లో ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి five point five billion dollars కావాలని రిక్వెస్ట్ చేశారు. ఈ అన్ని విధ్వంసాలు వెనక ఒకే ఒక్క విధ్వంసం ఉందని చెప్తే మీరు నమ్ముతారా? ఎల్ నీనో. ఇది భూమి క్లైమేట్ యొక్క న్యాచురల్ సైకిలే. టూ టు సెవెన్ ఇయర్స్ ఒకసారి మనము దీన్ని చూడగలుగుతాం. కానీ ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల ఇది కూడా రాను రాను చాలా ఎక్కువగా మారుతుంది. ఈ సైకిల్ పూర్తి పేరు ఎల్మినియో సదర్న్ ఆక్సిలేషన్. షార్ట్గా చెప్పాలంటే ఈఎన్ఎస్ఓ. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం భూమిలో ఉండే రెండో ముఖ్యమైన విషయం క్లైమేట్ చేంజెస్ మాత్రమే. దీనికి పైన ఉన్న మొదటి నంబర్ ఏంటని అడిగితే భూమికి సూర్యుడికి మధ్యలో ఉన్న రిలేషన్షిప్. ఎర్త్ సన్నును చుట్టి రివాల్వ్ అవుతుంది. ఇందువల్ల క్లైమేట్ చేంజ్ జరుగుతుంది. సమ్మర్ తర్వాత వింటర్, వింటర్ తర్వాత సమ్మర్. కానీ ఆ ఎఫెక్ట్ కి తర్వాత చాలా ముఖ్యమైన ఇంపాక్ట్ ఎల్మినియో అని చెప్పాను కదా. ఈ ఎల్మినియో అంటే ఏంటి? ఇది మనం పెసిఫిక్ ఓషన్ ఉంది కదా, అక్కడే చూడగలుగుతాము. పెసిఫిక్ ఓషనే ఈ ప్రపంచంలోనే చాలా లోతైన సముద్రం. ఏషియాకి అమెరికాకి మధ్యలోనే ఉంది. ఇమాజిన్ చేయండి, ఈ మొత్తం సముద్రం ఒక బాత్ టబ్, అందులో ఉన్న నీళ్ళలాగా అటు ఇటు అని కదులుతూనే ఉంటుంది. ఇప్పుడు మనము టబ్లో చేయి పెడితే ఇక్కడుండే నీళ్ళు అక్కడికి వెళ్తుంది, కరెక్టా? చేయి తీస్తే అక్కడున్న నీళ్ళు ఇక్కడికి వస్తుంది. ఇదేలాగే పెసిఫిక్ ఓషన్ లో కూడా గాలి ఈస్ట్ టు వెస్ట్ డైరెక్షన్ కి ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ గాలికి పేరు ట్రేడ్ విండ్స్ అని చెప్తారు. మామూలుగా దీన్ని ఎప్పుడు అమెరికాలో నుంచి ఏషియాకి, ఏషియా నుంచి ఆస్ట్రేలియా పక్కకే ఫ్లో అవుతూ ఉంటుంది. ఎందుకంటే భూమి రొటేషన్ అక్కడే ఉంది. కోరియోలస్ ఎఫెక్ట్, దీని గురించి స్కూల్లో మీరు చదువుంటారు కదా. ఎందుకంటే ఎర్త్ వెస్ట్ నుంచి ఈస్ట్ పక్కకి ఈ కోరియోలస్ ఎఫెక్ట్ మూలంగా ట్రేడ్ విండ్స్ అంతా రివర్స్ డైరెక్షన్ లో ఫ్లో అవుతుంది. ఇప్పుడు ఇందువల్ల నార్మల్ గా ఏమవుతుంది? పసిఫిక్ ఓషన్ సర్ఫేస్ లో ఉన్న ఒక నీళ్లు వెస్ట్ డైరెక్షన్ లో ఫ్లో అవడానికి మొదలవుతుంది. అదేంటంటే ఆస్ట్రేలియా వైపు ఉంది కదా, అటువైపు ఫ్లో అవుతుంది. ఎప్పుడు నీళ్లు అటువైపుగా ఫ్లో అవ్వడానికి మొదలవుతుందో ఈస్ట్ డైరెక్షన్ లో సముద్రానికి కింద ఉండే నీళ్ళంతా పైకి రావడానికి మొదలవుతుంది. అది ఎక్కడంటే సౌత్ అమెరికా దగ్గర. సముద్రం అడుగు నుంచి నీళ్లు బయటకు వచ్చాయంటే దీనికి పేరు అప్వెల్లింగ్ అని చెప్తారు. ఈ నీళ్ళంతా కింద నుంచి పైకి వచ్చేటప్పుడు కంపారేటివ్లీ చాలా కోల్డ్గానే ఉంటుంది. ఆ తర్వాత చాలా న్యూట్రియంట్స్ కూడా ఉంటుంది. ఆ తర్వాత చేపలకి, మెరైన్ లైఫ్ కి చాలా మంచిది. ఇలాంటి నార్మల్ సిచ్యువేషన్ లో వేడి నీళ్లు ఆస్ట్రేలియా వైపుకి వెళ్తుంది, కోల్డ్ వాటర్ అంతా సౌత్ అమెరికా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు నీళ్లు వేడయ్యాయంటే చాలా త్వరగానే ఎవాబరేట్ అవుతుంది గాయ్స్. తర్వాత ఆ ఎవాబరేషన్ వల్ల క్లౌడ్ ఫార్మింగ్ జరుగుతుంది. సో పెద్ద లెవెల్లో ఆస్ట్రేలియాలో మనం వర్షం చూడొచ్చు. కానీ ఇప్పుడేం జరుగుతుందో తెలుసా గాయ్స్? ఈ ట్రేడ్ వింగ్స్ చాలా వీక్ అయింది. పెసిఫిక్ ఓషన్ కు పైన ఎయిర్ ఫ్లో ఎక్కువగా లేకపోతే ఏం జరుగుతుంది? ఈ ట్రేడ్ విండ్స్ వీక్ గా ఉన్నందువల్ల హబ్ ఫిల్లింగ్ జరగనే జరగదు. ఈ సర్ఫేస్ లో ఉన్న వేడి నీళ్లు వేడిగానే ఉంటుంది. మామూలుగా ఈ ఆస్ట్రేలియాలో కురిసే వాన పసిఫిక్ ఓషన్లో ఎక్కడైనా కురవచ్చు. సో ఆస్ట్రేలియా రీజన్ కంప్లీట్గా డ్రై అవుతుంది. ఇదే ఎల్మీనా ఒక ఫినోమినా. నేను చెప్పాను కదా, ఆ సైకిల్ ఇదే. బట్ ఇది రెగ్యులర్ సైకిల్ కూడా కాదు. ఇది నాలుగేళ్లకు ఒకసారి వస్తుంది, ఐదేళ్లకు ఒకసారి వస్తుంది, లేదంటే ఏడేళ్లకు ఒకసారి. కానీ ఎల్మీనియో జరిగేటప్పుడు ఆరు నుంచి పన్నెండు నెలల వరకు వెళ్తుంది. కానీ ఎల్మీనియా జరిగే డ్యూరేషన్ అప్పుడు లోకంలో ఉండే వెదర్ ప్యాటర్న్స్ అంతా మారిపోతుంది. ఇందువల్ల ఆస్ట్రేలియా, సౌత్ ఈస్ట్ ఏషియాలో అంతా ఎండ ఎక్కువగా వస్తుంది. చాలా డ్రై కండిషన్ కూడా జరుగుతుంది. హీట్ వేవ్స్ రిస్క్ ని ఎక్కువ చేస్తుంది. తర్వాత నేను చెప్పాను కదా ఆస్ట్రేలియాలో వైల్డ్ ఫైర్, దానికి ఇదే కారణం. రెండు వేల ఇరవైలో భయంకరమైన వైల్డ్ ఫైర్ జరుగుతుంది. దానికి వెనక ఉండే కారణాలు కూడా ఈ ఎల్మీనియో మాత్రమే.
చివరిగా ఈ El Nino event two thousand nineteen to ట్వంటీలో జరిగింది. అదిగాక జనవరిలో ఎక్కువగా. ఇందువల్లే ఆస్ట్రేలియాలో bush fires two thousand nineteen డిసెంబర్లో చూసాము. తర్వాత ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ త్రీ నుంచి ఇప్పుడు దాకా ఒక కొత్త ఎల్మినియో జరుగుతుంది. ఇందులో ఇంట్రెస్ట్ అయిన విషయం ఏంటంటే ఇది సౌత్ అమెరికాలో ఉంది. ఎల్మినియో యొక్క రివర్స్ సంఘటన ఏషియా అండ్ ఆస్ట్రేలియాలో చూడొచ్చు. అదేంటంటే ఎక్కువ వర్షాన్ని మామూలుగా చూస్తారు. ఫ్లడ్స్ ఒక రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పాను కదా బ్రెజిల్లో ఫ్లడ్స్ అని, అది ఈ కారణం వల్లే జరిగింది. ఇది మాత్రం కాదు ఫ్రెండ్స్, ఎల్మినియో యొక్క ఇంకొక ఆపోజిట్ ఎల్మినియా కూడా ఉంది. దానికి పేరు లా లీనియా. కొత్తగా ఉంది కదా, నాకు కొత్తగానే ఉంది. ఎల్ నీనియా అంటే ఒక బాయ్, లా లీనియా అంటే ఒక గర్ల్ అంట. ఇప్పుడు మీ దగ్గర చెప్పాను కదా పసిఫిక్ ఓషన్లో జరిగే కండిషన్ అంతా చాలా మామూలు, కానీ ఇదే ఎక్స్ట్రీమ్గా మారిందంటే లా లీనియా ఎఫెక్ట్ని మీరు చూస్తారు. దీనికంతా మీనింగ్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ట్రేడ్ విండ్స్ లో వెస్ట్ డైరెక్షన్ లో వెళ్తుంది కదా, అది ఇంకా స్ట్రాంగ్ గా డైరెక్షన్ లో వెళ్తుంది. అందువల్ల నార్మల్ గా వెళ్లే కోల్డ్ వాటర్ ఇంకా ఎక్కువగా సౌత్ అమెరికాకి వెళ్తుంది. ఆ తర్వాత హాట్ వాటర్ ఎక్కువగా ఆస్ట్రేలియా దగ్గర వెళ్తుంది. సో లా లీనియా వల్ల ఆస్ట్రేలియాలో ఎక్కువగా వర్షం కురుస్తుంది. లా నీనియా ఈవెంట్స్ యూజువల్ గా చాలా రోజులకు వెళ్తుంది. అది ఒకటి రెండు ఫోర్ దాకా కూడా వెళ్తుంది. Two thousand eighteen to nineteen El Nino తర్వాత La Nina two thousand twenty వన్లో వచ్చింది. అది ఎంత ఎక్స్ట్రీమ్ అయిందంటే దీనివల్ల మనం ఆస్ట్రేలియాలో చాలా ఫ్లడ్ చూసాము. ఆస్ట్రేలియాలో చాలా వర్షం కురిసింది. March two thousand twenty one న్యూస్ని మీరే చూడండి, ఫ్లడ్స్ ఇన్ ఆస్ట్రేలియా. ఇదిగోండి, ఇది ఒక ఇంట్రెస్టింగ్ అయిన చాట్. మీరే కాస్త స్క్రీన్లో చూడండి. ఇది కాస్త ముప్పై ఏళ్ళుగా జరుగుతుంది. ఇది ఎల్మినియా లా నీనియా ఎఫెక్ట్స్ ని గ్రాఫ్లో వేశారు. గ్రాఫిక్ పైన ఉంది కదా, అదంతా ఎల్నీనియా ఎఫెక్ట్స్. అది ఎంతకెంత టాప్లో ఉందో అంత సివియర్గా ఎల్నీనియా జరిగిందని అర్థం. ఇంతవరకు ఎల్నీనియా ఈవెంట్స్ చాలా స్ట్రాంగ్గా టూ థౌసండ్ ఫిఫ్టీన్ టు సిక్స్టీనే జరిగింది. దానికి ముందు nineteen ninety seven, nineteen ninety eight, ఆ తర్వాత మనం ఇప్పుడే దీన్ని చూసాము two thousand twenty three and twenty four. ఆ తర్వాత కింద ఉంది కదా, అదే లా నీనియా ఎఫెక్ట్. చివరిగా చూసారంటే two thousand twenty one to twenty త్రీలో ఇది వచ్చింది. ఇది అలాగే ట్రావెల్ చేసి January two thousand twenty three వరకు వెళ్ళింది. ఇందులో స్ట్రాంగెస్ట్ లా లీనియా ఎప్పుడు జరిగిందంటే nineteen ninety nine to two thousand వరకు జరిగింది. తర్వాత లేటెస్ట్ టైం లైన్ లో జూమ్ ఇన్ చేస్తే చూడొచ్చు, ఎల్నీనియా గ్రాఫ్ ఇప్పుడు కిందకి వెళ్ళింది. సో సైంటిస్ట్ ఇప్పుడు ఏం చెప్పారంటే జూలై తర్వాత ఆగస్టు మంత్ లో ఖచ్చితంగా లా లీనియా మొదలవుతుందని. ఇందువల్ల ఇండియాకి ఇంపాక్ట్ ఏంటి? ఇందువల్ల ఇండియా ఒక మాన్సూన్ బెటర్ దెన్ యావరేజ్ గా కూడా మారుతుంది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు వర్షాకాలంలో పెద్ద వర్షం కురవలేదు ఎల్నీనియో వల్లే. తర్వాత గాయస్ మనకి జరిగింది కదా ఎక్కువ ఎండ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు, అది ఎల్నీనియో వల్లే కారణం. అందువల్ల మన సదర్న్ ఆఫ్రికన్ కంట్రీస్ లో క్లౌడ్స్ ని చూసాము. తర్వాత దుబాయ్లో చాలా వాన, ఎక్కువ ఫ్లడ్ కూడా. దీని అంతటికీ ఇదే కారణం. సో ఇప్పుడు సైంటిస్ట్ అందరూ ఏం నమ్ముతున్నారంటే మనుషుల వల్ల జరిగిన క్లైమేట్ చేంజ్ ఎల్నీనియో యొక్క ఎఫెక్ట్ ని చాలా దారుణంగా మారుస్తూ ఉంది. అది ఏంటంటే ఎల్నీనియా చాలా దారుణమే, అది ఇంకా దారుణంగా మారుతుందని చెప్పారు. హీట్ వేవ్స్ ఇంకా అది భయంకరంగా మారుతుందంట. అందువల్లే మన కేరళలో ఇంతవరకు రెండు సార్లు హీట్ వార్నింగ్ ఇచ్చారు. ఫస్ట్ టైం రెండు వేల పదహారులో, సెకండ్ టైం రెండు వేల ఇరవై నాలుగులో. రెండు సార్లు ఎల్ నినియా వెళ్తూనే ఉంది. ఇండియన్ మిటియోలాజికల్ డిపార్ట్మెంట్లో బేసిక్ క్రైటీరియా హీట్ వేవ్స్ ని డిక్లేర్ చేయడమే. ఇప్పుడు ప్లెయిన్స్ లో థర్టీ డిగ్రీస్ కి పైన ఉన్నా, లేదంటే కోస్టల్ ఏరియాస్ లో థర్టీ సెవెన్ డిగ్రీస్ కి పైన ఉన్నా కూడా, లేదంటే కొండలో థర్టీ డిగ్రీస్ కి పైన ఉన్నా కూడా, ఇది కాకుండా టెంపరేచర్ కంటిన్యూగా రెండు సార్లు four point five Celsius above normal గా ఉంటే అప్పుడు ఆ డిపార్ట్మెంట్ హీట్ వేవ్ ని డిక్లేర్ చేస్తుంది. కంటిన్యూగా రెండు సార్లు six point four degree Celsius above normal condition లో ఉన్నిందంటే సివియర్ హీట్ వేవ్ అనే కండిషన్ ని డిక్లేర్ చేస్తుంది. ఒకవేళ టెంపరేచర్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కి పైన క్రాస్ అయిందంటే ఏ ఒక్క కండిషను లేకుండా ఇమీడియట్ గా హీట్ వేవ్ ని వాళ్ళు డిక్లేర్ చేస్తారు. ఇదంతా టెంపరేచర్ సంబంధమైన విషయం. కానీ టెంపరేచర్ మాత్రమే మనకి యూస్ఫుల్ మెట్రిక్ కాదు ఫ్రెండ్స్. మీరు ఒకటి నోటీస్ చేశారా ఫ్రెండ్స్, మనము మే మంత్ లో ఢిల్లీలో ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ ని టాలరేట్ చేయడం చాలా కష్టంగా ఉనింది. కంపేర్ టు ముంబైలో థర్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ మనం టాలరేట్ చేసుకుని వెళ్తున్నాం. ముంబైలో థర్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ చాలా అన్బేరబుల్ గా ఉంటుంది compare to forty five degree Celsius ఢిల్లీలో. ఇదంతా ఎందుకో తెలుసా? ఇదంతా హ్యూమిడిటీ వల్ల మాత్రమే. అసలు గాలిలో ఎంత హ్యూమిడిటీ ఉందో అంతలోకి హీట్ ని టాలరేట్ చేయడం చాలా కష్టంగా మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు హ్యూమిడిటీ అంటే ఏంటి? రిలేటివ్ హ్యూమిడిటీకి అర్థం గాలి ఒక పర్టికులర్ టెంపరేచర్లో ఎంత మాయిశ్చర్ని అది హోల్డ్ చేస్తుందనేది. హండ్రెడ్ పర్సెంట్ రిలేటివ్ హ్యూమిడిటీకి అర్థం ఒక సర్టెన్ టెంపరేచర్కి గాలి ఒక హండ్రెడ్ పర్సెంట్ సాచురేట్ అయ్యింది, దాన్ని ఎంత మాక్సిమం హోల్డ్ చేయగలుగుతామో అంతలోకి అది చేసింది. ఈ విషయాన్ని మీరు స్కూల్లో చదువుంటారనుకుంటా. స్కూల్ అని చెప్పగానే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, మీ చదువుకి హెల్ప్ చేయడానికి అద్భుతమైన ఏఐ యాప్ వచ్చింది, గీనీ ఏఐ ట్యూటర్. ఈ యాప్ క్లాస్ ఫోర్ నుంచి క్లాస్ ఎయిట్ వరకు సిబిఎస్ఈ నాలెడ్జ్ తో అన్ని బుక్స్ ఈ యాప్ లో అవైలబుల్ గా ఉంది. సో ఇప్పుడు మీరు క్లాస్ వైజ్, సబ్జెక్ట్ వైజ్, అంతెందుకు మీరు ఈవెన్ చాప్టర్ వైజ్ కూడా వెళ్ళొచ్చు. ఈ యాప్ మీకు M C I questions, even true or false అనే క్వశ్చన్ ని కూడా జనరేట్ చేసి ఇస్తుంది. ఒక చాప్టర్ లో ఏ క్వశ్చన్ అర్థం కాలేదన్నా మీరు అడిగితే సమాధానం చెప్తుంది. అది మాత్రం కాదు, సైన్స్ మ్యాథ్స్ క్వశ్చన్ ని సాల్వ్ చేయడం టఫ్ అనుకుంటున్నారా? సింపుల్ గా క్వశ్చన్ మాత్రం ఫోటో తీసి యాప్ లో వేయండి, ఆటోమేటిక్ గా మీకు ఆన్సర్ ని జనరేట్ చేస్తుంది. ఇన్ఫాక్ట్ ఒకవైపు సొల్యూషన్ ఇస్తుంది, అదే మీరు ప్యారలల్ గా చూసారంటే మీకు అర్థం అవుతుంది. అదేలాగా ఈ యాప్ లో కొత్త కొత్త క్లాసెస్ యాడ్ అవుతుంది. అదేలాగా మీరు లెవెన్త్ అండ్ ట్వెల్త్ గ్రేడ్ లో ఉన్నారంటే దీంతో మీరు చాట్ కూడా చేయొచ్చు, ఈవెన్ ఫోటోస్ పెట్టి ఆన్సర్ ని సార్ట్అవుట్ చేయొచ్చు. అది మాత్రం కాదండి, ఇందులో పీడిఎఫ్ చాట్ ఉంది, యూట్యూబ్ చాట్స్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు మీరు ఒక యూట్యూబ్ లింక్ ని ఈ యాప్ లో వేశారంటే ఆ వీడియోలో ఉన్న సమ్మరీ లేదంటే ఆ వీడియోలో ఉన్న డౌట్స్, అలాంటి ఏ ప్రశ్న అయినా అది క్లియర్ చేస్తుంది. ఎలా ఉంది ఈ యాప్? ఫ్రీ టు డౌన్లోడ్ అనే. దీన్ని డౌన్లోడ్ చేయాలంటే ఈ క్యూఆర్ ని యూజ్ చేయండి. డిస్క్రిప్షన్ లో కూడా లింక్ ఉంది. అది మాత్రం కాదు, చాలా ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంది. నేను చెప్పాను కదా యూట్యూబ్ వీడియో చాట్ లేదంటే ఫోటో చాట్, అదిలాగా చాట్ జీపీటీతో మీరు కంపేర్ చేశారంటే దీని కాస్ట్ సగం ధర తక్కువగా ఉంది. Performance wise chat G P T four level కి మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడాలి. ఓకే, మనము టాపిక్ కి వద్దాం. మనం ఏం మాట్లాడుతున్నాం? హా, గ్యాల్ లెవెల్ ఎంత ఎక్కువగా ఉంటుందో మాయిశ్చర్ ని హోల్డ్ చేయడంలో దాని కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. హాట్ ఎయిర్ లో ఎక్కువైన మాయిశ్చర్ ని హోల్డ్ చేస్తుంది కంపేర్ టు కోల్డ్ ఎయిర్. అదేంటంటే ఇప్పుడు హాట్ ఎయిర్, కోల్డ్ ఎయిర్ రెండు రిలేటివ్ హ్యూమిడిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే హాట్ ఎయిర్ లో ఎక్కువ మాయిశ్చర్ ఉంటుంది. హ్యూమిడిటీ ఎంత ఎక్కువగా ఉంటుందో అది మన బాడీకి చెమటల్ని అంత ఎవాబరేట్ చేస్తుంది. అంత కష్టంగా కూడా అది ఉంటుంది.
తర్వాత మీకు తెలుసు కదా చెమట ఎందుకు వస్తుందని. బాడీని కూలుగా పెట్టుకోవడానికి మన దగ్గర ఉన్న దారి అదే. కానీ దాంతోపాటు గాలిలో ఎక్కువ వేడి, ఎక్కువ హ్యూమిడిటీ ఉన్నిందంటే అప్పుడు మన బాడీలో చెమటలు రావు, అదేలాగా కోల్డ్గా కూడా మారదు గాయస్. అదేంటంటే చాలా దారుణమైన పరిస్థితికి దిగజారుతాం. దీనివల్లే టెంపరేచర్ తర్వాత హ్యూమిడిటీ రెండు కన్సిడర్ చేయడం చాలా ముఖ్యం. తర్వాత ఒక మెట్రిక్ రెండుని కలిసి చేయాలి. దానికి పేరు హీట్ ఇండెక్స్. ఆ హీట్ ఇండెక్స్ ఉంది కదా, అదే మనకు చెప్తుంది బయటుండే వేడిని మన బాడీ ఎంత అక్సెప్ట్ చేస్తుందని. ఇప్పుడు మీరు ఫోన్లో వెదర్ని చెక్ చేస్తారు కదా, ఎగ్జాంపుల్ ముంబైలో థర్టీ వన్ డిగ్రీ ఉందన్నారనుకోండి, అది feels like thirty seven degree Celsius. కొన్ని యాప్లో రియల్గా ఫీల్ అయ్యి కూడా నోట్ చేస్తారు. ఈ ఫీల్స్ లైక్ అనే ఇండికేటర్ ఉంది కదా, అది హీట్ ఇండెక్స్ లాగానే. బట్ ఆ చాట్లో మీరు ఎన్నో టెంపరేచర్ని చూడగలుగుతారు. ఆ తర్వాత రిలేటివ్ హ్యూమిడిటీ, ఆ తర్వాత కరస్పాండింగ్ హీట్ ఇండెక్స్ కూడా. ఒకవేళ థర్టీ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ లో ఫిఫ్టీ పర్సెంట్ రిలేటివ్ హ్యూమిడిటీ ఉన్నిందంటే అప్పుడు మనం ఫార్టీ వన్ డిగ్రీ ఉన్నట్టుగా ఫీల్ అవుతాము. కానీ ఇదే టెంపరేచర్లో ఒకవేళ seventy five degree relative humidity ఉన్నిందంటే feel like మనకి ఎలా ఉంటుందంటే ఫిఫ్టీ త్రీ డిగ్రీ సెల్సియస్ ఉన్నట్టుగా ఉంటుంది. ఈ రెడ్ కలర్ లో కేటగిరీగా ఉంది కదా, ఇదంతా ఏం కాదు, ఎక్స్ట్రీమ్లీ డేంజర్. ఈ హీట్ ఇండెక్స్ మూలంగా మనకి హీట్ స్ట్రోక్, సన్ స్ట్రోక్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. తర్వాత ఈ రీజన్ వల్లే ఫిలిప్పైన్స్ లో ఉన్న హీట్ వేవ్స్ చాలా భయంకరంగా ఉనింది. ఇప్పుడు అర్థమైందా అక్కడ ఉండే హీట్ ఇండెక్స్ ఫిఫ్టీ త్రీ డిగ్రీకి వెళ్లి చేరింది. అదే కారణం. ఎవరికి ఈ విషయమంతా తెలీదో వాళ్ళు టెంపరేచర్ని చూసి ఏంటిది ఫార్టీ టు ఫార్టీ వన్ డిగ్రీసే ఉన్నాయి కానీ వేడి మాత్రం ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. అందుకే మనం హీట్ ఇండెక్స్ ని చూడడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు థర్టీ టూ డిగ్రీస్ నుంచి ఫార్టీ వన్ డిగ్రీ సెల్సియస్ ని చూసారంటే ఖచ్చితంగా మీరు ఎక్స్ట్రీమ్ కాషన్ ని తీసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు ఎండలో ఎక్కువసేపు తిరిగారంటే, ఫిజికల్ యాక్టివిటీ చేశారంటే ఆ చోట్ల మీకు హీట్ స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది. అందువల్లే అక్కడ ఉన్న ప్రజలు ఎండ వల్ల మా ఊర్లో చాలా మంది చనిపోతున్నారని చెప్తున్నారు. ఊరికే కాదు, హీట్ వేవ్ వల్ల. ఈ రీజన్ వల్లే ఢిల్లీలో ఇప్పుడు టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది. కానీ ఇప్పుడే హీట్ ఇండెక్స్ వైజ్ వేరబుల్ గా లేదంటే జూన్ ఎండ్లో ఖచ్చితంగా ఇంటారబుల్ గా మారుతుంది. ఇంకేంటి, వర్షాకాలం దగ్గరకు వస్తుంది, హ్యూమిడిటీ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఢిల్లీలో ఎంతలోకి పరిస్థితి దారుణంగా ఉందంటే ఇప్పుడే ఫిఫ్టీ డిగ్రీస్ వరకు వచ్చింది. అది మాత్రం కాదు, ఇంకా కొద్ది రోజుల్లో ఇలాగే వెళ్ళిందంటే ఫిఫ్టీ సిక్స్ డిగ్రీస్ టచ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. దీని తర్వాత ఇంకొక ఎఫెక్ట్ కూడా ఉంది. అందువల్ల లోకల్ లెవెల్లో హీట్ వేవ్స్ ఇంపాక్ట్ ఎక్కువ అవుతూ ఉంటుందంట. ఇది ఎలాంటి ఒక ఎఫెక్ట్ అంటే దీనికైన సొల్యూషన్ చాలా ఈజీ అయినది. ఇదే అర్బన్ హీట్ ఐలాండ్ సొల్యూషన్. ఒక నగరంలో వెరైటీ ఆఫ్ ప్లేసెస్లో హీట్ ఒక్కొక్క రకంగా వేరీ అవుతుంది. కొన్ని చోట్ల కోల్డ్గా కూడా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు కూడా నోట్ చేస్తుంటారు. ఏ చోట్లో చెట్లు ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ పార్క్, ఏ చోటైనా సరే అక్కడ ఉండే టెంపరేచర్ రిలేటివ్లీ మిగతా చోటుల్ని కంపేర్ చేస్తే కాస్త కంఫర్టబుల్ గానే ఉంటుంది. ఏ చోట్లో చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ మాత్రం ఉన్నాయో అదే పెద్ద పెద్ద గ్లాస్ బిల్డింగ్స్ ఉంటాయే, ఆ తర్వాత ఈ ఎయిట్ లైన్ హైవేస్, అలాంటి ప్లేసెస్లో అంతా ఖచ్చితంగా చెప్తున్నాను వేడి ఎక్కువగా ఉంటుంది. ఈ చోట్నే అర్బన్ హీట్ ఐలాండ్ అని అంటున్నారు. ఇందులో ఒక చిన్న విషయం ఉంది. బిల్డింగ్స్లో ఉన్న గ్లాసెస్, ఆ బిల్డింగ్స్లో ఉన్న కాంక్రీట్, తర్వాత అక్కడున్న రూట్స్ కూడా హీట్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తుంది, సన్లైట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక నగరంలో చాలా కాంక్రీట్ బిల్డింగ్స్ కట్టారనుకోండి, అక్కడ వెంటిలేషన్ ఉండదు, ఎయిర్ సర్క్యులేషన్ ఉండదు. అప్పుడు ఆ చోటు ఏమవుతుంది? రోజంతా హీట్ అబ్జర్వ్ అవుతూ ఉంటుంది, గాలి ఎక్కువగా రాదు. తర్వాత రాత్రులు అబ్జర్వ్ అయ్యే హీటు ఉదయం వెళ్ళిపోతుంది. ఈ ఎఫెక్ట్ గురించి ఢిల్లీలో ఒక స్టడీ చేశారు, ఏ చోట్లంతా ఇలాంటి అర్బన్ ఐలాండ్ని చూడడం కుదురుతుందని. ఎగ్జాంపుల్కి సీతారాం బజార్, వికాజీ కామా ప్లేస్, ఇలాంటి చోటుల్లో మూడు నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు చెట్లు ఉండే చోటుని కంపేర్ చేసేటప్పుడు హీటు ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఎగ్జాంపుల్కి district park, Buddha Jayanti park అంతా. ఆలోచించండి గాయ్స్, ఏడు నుంచి ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఎంత పెద్ద డిఫరెన్స్. చెట్లు ఎంత ముఖ్యమని ఇప్పుడు మనకు అర్థమైంది కదా. ఆ తర్వాత ఇదే విషయం వలన ఈ హైవేస్ ఉంది కదా, అక్కడుండే రోడ్ని చాలా పెద్ద చేయడం డెవలప్మెంట్ ఒక ఇండికేటర్సే కాదు. ఇంతకు ముందు ఒక వీడియోలో ఇదే విషయాన్ని నేను చెప్పాను, కానీ చాలా మంది ట్విట్టర్లో ఇది డెవలప్మెంట్కి వ్యతిరేకమైనదని చెప్పారు. మనకి డబుల్ హైవేస్ అవసరమా? ఇంతకు మించి మనకి హైవేస్ ఏదైనా కావాలా? లేదంటే మనకి ఎయిర్పోర్ట్ కావాలా? కానీ ఇప్పుడు వేసిన హైవేస్ కోసం వీళ్ళు ఎన్ని ఫారెస్టుల్ని నాశనం చేసుంటారు. ఎన్నో హైవేస్ని వీళ్ళు నేషనల్ పార్కుకి మధ్యలో వేశారు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కు మధ్యలో వేస్తున్నారు. సిటీలో పెద్ద పెద్ద కాంక్రీట్ బిల్డింగ్స్ ని కట్టేది, హైవేస్ ని పెద్ద చేసేదంతా నాకు తెలిసి డెవలప్మెంట్ కాదు. నాకు తెలిసినంత వరకు డెవలప్మెంట్ అంటే ప్రజలకి ఒక మంచి వాక్ చేయడానికి ప్లేస్ కావాలి. బయట ప్లేసెస్ అంతా చాలా కంఫర్టబుల్ గా ఉన్నట్టు మనకి అనిపించాలి. అసలు ఎక్కడ చూసినా మనకి గ్రీనరీ, చెట్టులు ఉండాలి. బండుల్ని మనం తక్కువగా యూజ్ చేయాలి, ఎందుకంటే బండి కూడా హీట్ ని రిలీజ్ చేస్తుంది. అందువల్ల అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ ఇంకా ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. ఇదంతా నేను ఈ వీడియోలో కూడా చెప్పాను. సిటీలో అసలు ఎన్నో చోటుల్లో చాలా బండుల్ని బ్యాన్ చేయాలి. అలాంటి విషయాలు ప్రజలకి చెడు కాదు, అది ఖచ్చితంగా మంచి విషయమే. కానీ ఈ విషయం ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్ వాళ్ళకు కూడా అర్థమైంది. ప్యారిస్లో ఉండే ట్రాన్స్మిషన్ ని చూడండి. ప్యారిస్ ని రూల్ చేసే గవర్నమెంట్ బండులు లోపలికి రావడానికి బ్యాన్ చేశారు. ఆస్ఫాల్ట్ ఈ రోజు కొమ్మల్ని నాటారు, సైక్లింగ్ ని ప్రమోట్ చేశారు. ఇదంతా చేసింది అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ ని తక్కువ చేయడానికి మాత్రమే. అదేంటంటే వాళ్ళ సిటీలో కంఫర్టబుల్ హీట్ టెంపరేచర్ దొరకాలని. ఆ తర్వాత నడుచుకుంటూ ఎన్నో చోట్లకి వెళ్ళొచ్చు. ఈవెన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని ప్రమోట్ చేయడం కూడా ఒక మంచి విషయమనే చెప్తాను. ఎయిర్ కండిషన్ ని యూజ్ చేయాలి, ఇందువల్ల ఎఫెక్ట్ ఎక్కువ అవుతుందని అడుగుతారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ అవుతుందని చెప్పారు. ఇప్పుడు ప్రజలు బయట ఎండగా ఉందని ఇంట్లో ఏసీ వేసుకుంటారు. అదేం చేస్తుంది? బయటుండే ప్రకృతిని, బయటుండే ఆ హీట్ అయిన వేడి ఇంకా చాలా దారుణమైన కండిషన్లోనే వెళ్తూ ఉంటుంది. దీనికి ఆల్టర్నేటివ్ నేచురల్ దారిని ఉపయోగించాలి. అదేంటంటే బిల్డింగ్లో వెంటిలేషన్ ని మనం ఎక్కువ చేశామంటే ఏసీ మనకి ఎక్కువగా అవసరం ఉండదు. హిస్టారికలీ మన పూర్వీకులు ఇలాంటి ఒక విషయాన్నే ఫాలో చేశారు. అంతెందుకు, దుబాయ్లో ఉండే బిల్డింగ్స్ ని చూడండి, అక్కడ కూడా దీన్నే ఫాలో చేస్తుంటారు. ఒక్కొక్క బిల్డింగ్స్ పైన వెంటిలేషన్ కోసం పెద్ద పెద్ద హోల్స్ ని వదిలారు, ఇంట్లో ఎయిర్ సర్క్యులేట్ అవడం కోసం. ఇదిగాక ఇంకా ఎన్నో చోటుల్లో రూఫ్స్ నంతా వైట్ కలర్ లో పెయింట్ చేస్తుంటారు, ఎందుకంటే సన్ లైట్ ని రిఫ్లెక్ట్ చేయడానికి. ఏడు యూనివర్సిటీ వెబ్సైట్ లో వీళ్ళు ఇచ్చిన ఆర్టికల్ ని చూడండి. మీ ఇంట్లో ఉన్న రూఫ్స్ ని వైట్ కలర్ లో పెయింట్ చేశారంటే రెండు నుంచి మూడు డిగ్రీ సెల్సియస్ ఖచ్చితంగా తక్కువ చేయొచ్చు అంటున్నారు. ఎందుకంటే డార్క్ కలర్ సన్ లైట్ ని అబ్జర్వ్ చేస్తుంది, ఆ తర్వాత వైట్ కలర్ సన్ లైట్ ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఇది సిటీకి మాత్రం కాదు, రూరల్ ఏరియాస్ కూడా ఇది ఉపయోగంగా ఉంటుంది. వైట్ కలర్ పెయింటింగ్ కి ఇంకొక ఆల్టర్నేటివ్ చూసారంటే రూఫ్ లో గ్రీన్ కలర్ లో మొదలవుతుంది. అదేనండి, మీ రూఫ్ లో ప్లాంట్స్ ని పెంచొచ్చు. దీని మూలకంగా మీ ఇంట్లో ఉన్న కూలింగ్ ని ఆటోమేటిక్ గా ఇంక్రీజ్ చేయొచ్చు. దీనికి ఆల్టర్నేటివ్ ఉంది, రేడియంట్ కూలింగ్. ఇదొక కొత్త టెక్నాలజీ. కంపేర్ చేశారంటే ఏసీ కన్నా బాగా మనీ సేవ్ అవుతుంది. ఇందులో ఏంటంటే గోడల పైపుని మీరు ఫిట్ చేస్తారు, ఇందులోపల కోల్డ్ వాటర్స్ ని మనం పంపబోతున్నాము. ఇప్పుడు ఈ గోడ లోపల కోల్డ్ వాటర్స్ మూవింగ్ లో ఉన్నప్పుడు మీ ఇల్లు కూడా ఖచ్చితంగా కూలింగ్ గా ఉంటుంది. ఈ టెక్నాలజీ ఏదో కొత్త టెక్నాలజీ అని ఇప్పుడుండే బిల్డింగ్స్ లో యూజ్ చేస్తున్నారు, కానీ ఇది పాత టెక్నాలజీ. ఆ కాలంలో మహారాజులు ప్యాలెస్ ని కట్టేటప్పుడు, ఫోర్ట్స్ ని కట్టేటప్పుడు, అంతెందుకు తాజ్మహల్ ని కట్టేటప్పుడు కూడా దాన్ని ఎలా వాళ్ళు కూలింగ్ గా ఉంచుకున్నారు? వాటర్ ఛాలెంజ్ ని ఉపయోగించే. నీళ్ల యొక్క చిన్న చిన్న ఛానల్స్ బిల్డింగ్ పక్కలోనే వెళ్తూ ఉంటుంది. అక్కడుండే ఆ నీళ్ల వల్లనే చుట్టూ ఉండే చోటంతా చాలా చల్లగా ఉంటుంది. అదే కాన్సెప్టే ఈ టెక్నాలజీని మనము ఉపయోగించడం వల్ల మన ఊరు మాత్రం చల్లగా ఉండదు, ఎలక్ట్రిసిటీ బిల్లు తక్కువ అవుతుంది, మనీ కూడా సేవ్ చేయొచ్చు. తర్వాత ఆబ్వియస్లీ గవర్నమెంట్ ఇప్పుడు ఫోకస్ చేయవలసింది ఈ నగరాన్నంతా మనం ఎలా గ్రీనరీగా మార్చాలని. ఇంకా చాలా స్థలంలో మనం కొమ్మలు పెట్టాలి, ఇంకా ఎక్కువ పార్కులు కట్టాలి. అప్పుడే ఈ హీట్ లెవెల్, ఈ సొల్యూషన్ అంతటిని మనం త్వరగా ఇంప్లిమెంట్ చేసే తీరాలి. ఎందుకంటే రాబోయే కాలంలో హీట్ వేవ్స్ ఇంకా ప్రమాదంగా ఉంటుంది. అంతెందుకు ఇంకా దారుణంగా కూడా మారొచ్చు. రీసెంట్ గా ఒక స్టడీ చేశారు, future projection for the tropical Indian Ocean. ఇది చెప్పినట్టు కొన్ని సంవత్సరంలో మనము ఆల్మోస్ట్ పర్మనెంట్ హీట్ వేవ్ ని మనం ఓషన్ లో చూడొచ్చని చెప్తున్నారు. టూ థౌసండ్ ఫిఫ్టీలో ఎన్నో ఏరియాస్లో సంవత్సరంలో two twenty two two fifty days వరకు హీట్ వేవ్స్ ని చూడగలుగుతామని చెప్పారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా ఉందనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో నేను అలా ఏం చెప్పానంటే నగరాల్లో మనము ఉండాలంటే బండుల్ని బ్యాన్ చేయడం చాలా ముఖ్యమన్నాను. అది ఏంటని తెలుసుకోవాలంటే వెళ్ళి చూడండి. చాలా thanks friends.